రైట్, ఇక మిగతా డీటెయిల్స్లోకి వెళ్తే అదొక కన్స్ట్రక్షన్ కంపెనీ. నాణ్యత భద్రమైనటువంటి ప్రమాణాలు అనే పట్టింపులే ఉండవు. ఎన్ని ప్రమాదాలు జరిగినా పట్టించుకోరు. అదే వెరిటెక్స్ కన్స్ట్రక్షన్ కంపెనీ ప్రమాదాలకు కేరాఫ్గా నిలిచింది. హైదరాబాద్ నల్లగడ్డలో వెరిటెక్స్ కన్స్ట్రక్షన్ కంపెనీ నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంతో గత జూలైలో గోడ కూలిపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. నేడు అదే కన్స్ట్రక్షన్ కంపెనీ ప్రాంగణంలో అనుమానాస్పద స్థితిలో ఒక వ్యక్తి మృతి చెందాడు. చనిపోయిన వ్యక్తి లింగంపల్లికి చెందిన అనిల్గా పోలీసులు గుర్తించారు. అనిల్ శరీరంపై తీవ్ర గాయాలు ఉండటంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చందానగర్ పోలీసులు కేసు దర్యాప్తు చేసిన